సరేనా? సరే, ఇంకా కొద్దిసేపు ఉంది, ఒక 5 minutes చెప్పుకుందాం, తర్వాత క్లోజ్ చేద్దాం. సో నేను రికార్డింగ్ కొత్తగా మర్చిపోతే మీరు నాకు గుర్తు చేయండి. సరే, రైట్. సో ఈ హై రెజల్యూషన్ రాడార్ ఏంటో చెప్పుకున్నాం మనము, రైట్. హై రెజల్యూషన్ కావాలంటే టౌ తక్కువ ఉండాలి. బట్ టౌ తక్కువ ఉంటే ప్రాబ్లం ఏంటంటే ఎనర్జీ తగ్గుద్ది. సో ఎనర్జీ వాల్యూ ఎంత వస్తుంది? Integral 0 to tau modulus of f of t whole square dt. Okay, so tau తగ్గినప్పుడు ఈ ఇంటిగ్రేషన్ ఓవరాల్ వాల్యూ కూడా తగ్గు అవుతుంది. ఎనర్జీ తక్కువ ఉందంటే ప్రాబ్లం ఏంటి? నువ్వు పంపించే ఎనర్జీ తక్కువ ఉందనుకో, ఓకేనా, ఎప్పుడైతే ఎనర్జీ ఆఫ్ the signal తక్కువ ఉందో అప్పుడు నీకు రిసీవ్ అయ్యే సిగ్నల్ ఎనర్జీ కూడా బాగా బాగా తక్కువ ఉంటుంది. సో ప్లీజ్ అండర్స్టాండ్, ఎప్పుడైతే రిసీవ్ అయ్యే ఎనర్జీ తక్కువ ఉందో అప్పుడు ఏమవుతుంది? నీ దగ్గర ఉన్న రాడార్ రిసీవర్ మరి దాన్ని గుర్తించలేకపోవచ్చు, ఆ సిగ్నల్ని గుర్తించలేకపోవచ్చు. ఓకేనా? మరి రాడార్ ఇవన్నీ ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి అబ్బా. ఓకే, ఒకదానికొకటి లింక్ అయి ఉంటాయి ఈ విషయాలన్నీ, సరేనా? సో ఇప్పుడు మరి నువ్వు తక్కువ ఎనర్జీ ఉన్న సిగ్నల్ పంపించినప్పుడు ఆ సిగ్నల్ రిటర్న్ వచ్చేటప్పుడు చాలా తక్కువ తక్కువ ఎనర్జీతో వచ్చేస్తుంది. అలాంటప్పుడు నీ రాడార్ రిసీవర్ దాన్ని గుర్తుపట్టలేకపోవచ్చు. ఇప్పుడు మళ్ళీ దాన్నే ఉల్టా చెప్తా చూడు, రాడార్ రిసీవర్ గుర్తుపట్టాలి అనుకో, some amount of minimum signal ఉండాలి. ఓకేనా? ఒక మినిమం వాల్యూ అంటే ఏదో ఒకటి ఉంటుంది, ఆ వాల్యూ కన్నా ఇంకా తక్కువ ఉంటే నీ రిసీవర్ గుర్తుపట్టదు. సో అంతకన్నా కొంచెమైనా ఎక్కువ ఉండాలి. సో అంతకన్నా కొంచెమైనా ఎక్కువ ఉండే సిగ్నల్ నీకు రిటర్న్ రావాలి అంటే నువ్వు పంపించే సిగ్నల్ పవర్ చాలా హ్యూజ్గా ఉండాలి. ఓకేనా? నీకు తెలుసు సిగ్నల్ వెళ్తున్నప్పుడు there will be lot of losses. Signal వెళ్తున్నప్పుడు లాట్ ఆఫ్ లాసెస్ ఉంటాయి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు కూడా లాట్ ఆఫ్ లాసెస్ ఉంటాయి, రైట్? సో మనం అదంతా రాడార్ రేంజ్ ఈక్వేషన్లో చూస్తాము, అది కూడా ఒక కంపల్సరీ క్వశ్చన్ మీకు తెలుసు, రైట్? సో అది ఎట్లా నెక్స్ట్ క్లాస్లో చూస్తాంలే, రైట్? ఇంకొకటి, మీలో రెగ్యులర్ క్లాసెస్కి రావడం కుదిరిన వాళ్ళు రెగ్యులర్ క్లాసెస్కి రండి, ఓకేనా? అంటే మీకు పర్మిషన్ ఉందిలే, కోవిడ్ ఉంది కాబట్టి ఇంటి దగ్గర నుంచి కూడా క్లాసెస్ వినే పర్మిషన్ మీకు ఇచ్చారు. కానీ ఒకవేళ రావడానికి కుదిరితే మీకు కోవిడ్ అనే ఇబ్బంది ఏమీ ఉండదు అనుకుంటే రెగ్యులర్ క్లాసెస్కి రావడానికి ట్రై చేయండి, మీకే యూస్ఫుల్, రైట్? ఓకే, సరే. So let us just quickly, ఇంకా మనకున్న ఒక 3 minutesలో నేను మొత్తం పైనుంచి కిందాక చదివేస్తాను. స్పెసిఫిక్గా ఏదైనా డౌట్ ఉందంటే అడగండి, చెప్తాను. Radar has been used with GCA, ground control approach systems, to guide aircraft to a safe landing in bad weather. So వాతావరణ పరిస్థితులు సరిగా లేనప్పుడు కూడా మనకి ఈ రాడార్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది ఏ ప్రాపర్ ల్యాండింగ్ కోసం. ఓకే, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇప్పుడు మనము నేరుగా కళ్ళతో ఒక వాహనం, మీరు సైకిల్ తొక్కుతున్నారనుకోండి, సైకిల్ తొక్కుతున్నప్పుడు మనం మామూలుగా మన కళ్ళ మీద ఆధారపడి, మన కంటి చూపు మీద ఆధారపడి వేరే దేన్ని ఢీకొట్టకుండా తొక్కేస్తూ ఉంటాం, అటు ఇటు ప్రయాణం చేసేస్తూ ఉంటాం. కానీ ఈ విమానాల విషయంలో కంటితో నేరుగా చూసేస్తూ విమానం నడపడం కుదరదు, right? So it requires that special definitely equipment. Okay, right.
ముఖ్యంగా బ్యాడ్ వెదర్ ఉన్నప్పుడు. ఓకే, సో ఈ రాడార్లో ప్రధాన అడ్వాంటేజ్ అదే అనమాట. చీకట్లో కూడా మనము ట్రావెల్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు రాడార్ ఉండడం వల్ల విమానాలు చీకట్లో వెలుతురు పూట కూడా ప్రయాణం చేస్తున్నాయి, చీకట్లో కూడా ప్రయాణం చేస్తున్నాయి కదా విమానాలు. ఎలా ప్రయాణం చేస్తున్నాయి మరి? చీకట్లో ఏం కనబడుతుందని వెళ్తున్నాయి అంటే మన కంటికి కనబడే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవే కాదు, మనకి మామూలుగా విజిబుల్ లైట్ అంటాం కదా, ఈ విజిబుల్ లైట్ ఆధారంగా అది ప్రయాణం చేయట్లేదు. It is using some other electromagnetic waves, వాటి ఆధారంగా అది వెళ్ళిపోతుంది. మీరు ఒకసారి ఆలోచించండి ఎంత ఆశ్చర్యకరంగా అనిపిస్తుందో. అప్పుడప్పుడు మనిషి కనిపెట్టిన పరికరాలన్నీ మనం చూస్తే అరే ఇంత సాధించారా అనిపిస్తుంది. ఇంకా సాధించాల్సింది చాలానే ఉంది, ఇంకా మనిషి అన్నీ సాధించడానికి కాదు కానీ, సో బట్ ఇప్పటిదాకా సాధించిన విజయాలు కూడా ఒక ఊహించాలంటే కూడా చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. అరే ఏంటి చీకట్లో ఎలా విమానాలు ప్రయాణం చేస్తున్నాయి, ఒకసారి ఆలోచించి చూడండి, ఎంత అద్భుతం అనిపిస్తుంది ఆ ఆవిష్కరణ. సరే సరే అయితే let us just come down here. Aircraft navigation ఇంకొక 1 మినిట్లో let us try to complete it. So aircraft navigation, so ఇంతకుముందు చెప్పుకున్నట్టుగానే ఎస్పెషల్లీ ఒక విమానము ఎంత ఎత్తులో ఎగురుతుంది, ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీరు అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటారు, చాలా తక్కువ సార్లు జరిగింది కానీ కొన్నిసార్లు ఇలా కూడా జరుగుతుంది, రెండు విమానాలు గుద్దుకోవడం గాల్లో. అలా ఎప్పుడు జరుగుద్ది? ఇప్పుడు చూడండి, రెండు విమానాలు గుద్దుకోవాలంటే అవి రెండు ఒకే ఎత్తులో ఎగురుతూ ఉండి ఉండాలి, రైట్? రెండు ఒకే ఎత్తులో ఎగురుతున్నప్పుడు గుద్దుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో అందుకని విమానము తను ఎంత ఎత్తులో ఎగురుతున్నానని తనకు తాను తెలుసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు, ఓకేనా? పైలట్కి తెలుస్తూ ఉండాలి నేను ఫలానా ఎత్తులో ఎగురుతున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ మీకు తెలుసు కదా, 2009లో 2009 2008లో అయ్యా 2008 2009 టైంలో ఒక హెలికాప్టర్ కూలిపోయింది తెలుసు కదా, నల్లమల అడవుల దగ్గరలో, రైట్? సో అక్కడ ఏంటి మరి, బహుశా అక్కడ వాతావరణం బాగాలేక కూలిపోయింది అన్నారు. So you just think of how much important this radar system is. Okay సరే, షిప్ సేఫ్టీ ఇది ఇంత చెప్పాను. షిప్ సేఫ్టీ అంటే అప్పుడప్పుడు సముద్రంలోంచి నీళ్ళలోంచి బయటికి కొండలు పెద్ద పెద్ద బండలు కూడా పైకి లేస్తూ ఉంటాయి, అంటే అవి అట్లా ఉంటాయి, అవి మనం సరిగా గుర్తుపట్టకపోతే షిప్ వెళ్ళి దాన్ని గుద్దేస్తుంది. ఓకే, అండ్ then ship మునిగిపోవడం అవన్నీ జరుగుతాయి. So for that also it is required. తర్వాత స్పేస్ ఇంతకుముందు చెప్పుకున్నాము ఆల్రెడీ. ముఖ్యంగా స్పేస్లో డాకింగ్ మీరు నిన్న గమనిస్తే, మొన్న న్యూస్ మీరు చూస్తే, మీరు న్యూస్ చూడడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే న్యూస్లో పనికొచ్చే న్యూస్ చూడడం ఇంపార్టెంట్. టెక్నికల్గా మనకి ఏమేమి పనికొస్తాయి మన సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో, అలాంటి న్యూస్ చూడాలి. అంతేగాని ఊరికే వాళ్ళు వీళ్ళని విమర్శించుకున్నారు, అవి కూడా కొంతవరకు అవసరమేమో, but we have to more focus on our subject related things. మీరు కనుక చూసి ఉంటే మొన్న కరెక్ట్గా మొన్న స్పేస్ ఎక్స్ అనే ఒక కంపెనీ ఉంది. స్పేస్ ఎక్స్ అనే కంపెనీ వాళ్ళు నాసా వాళ్ళతో కలిసి ఒక పంపించారు. ఓకే, సో అందులో ఒక నలుగురు వెళ్ళినట్టున్నారు, నలుగురు వ్యోమగాములు వెళ్ళారు. ఓకే, సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి వెళ్ళారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అనే ఒకటి అంతరిక్షంలో తిరుగుతూ ఉంది. ఓకేనా, అక్కడ ఒక రకమైన నివాసం లాగా అనమాట. అక్కడికి వెళ్తారు వీళ్ళు, అక్కడికి వెళ్ళి కొన్ని పరిశోధనలు చేస్తారు. ఓకే, సో జస్ట్ మొన్ననే వాళ్ళు వెళ్ళారు. సో ఇప్పుడు వీళ్ళు వెళ్ళిన ఆ రాకెట్ ఏదైతే రాకెట్లో వెళ్ళారో ఇది కరెక్ట్గా అక్కడికే వెళ్ళాలి. ఓకేనా, అది మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే కదలకుండా ఒక దగ్గర ఉందనుకో మనం డైరెక్ట్గా వెళ్ళిపోగలుగుతాం. ఇప్పుడు సపోజ్ నేను ఇక్కడ నుంచి ఫలానా ప్లేస్కి వెళ్ళాలి, మామూలుగా భూమి మీద. ఓకేనా, మీరు ఇప్పుడు కాలేజ్లో ఉన్నారు, కాలేజ్ నుంచి మీరు రాయచోటి సెంటర్కి వెళ్ళాలనుకోండి, ఆ సెంటర్ కదలకుండా ఒక దగ్గర ఉంది కాబట్టి మీరు ఈజీగా వెళ్ళిపోగలుగుతున్నారు. కానీ ఆ రాయచోటి సెంటర్ అనే భాగం, ఆ భూభాగము కదులుతూ కదులుతూ ఉందనుకుందాం సపోజ్ ఫర్ సమ్ రీజన్. అప్పుడు మీరు దాన్ని అది ఎటు కదులుతుంది ట్రాక్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ప్లీజ్ అండర్స్టాండ్. ఓకేనా, సో ఇక్కడ వీళ్ళు వెళ్ళారు, మరి ఒక రాకెట్లో వెళ్ళారు. అయితే ఎక్కడికి వెళ్ళారు? కదలకుండా ఉన్న దగ్గరికి వెళ్ళలేదు, ఒక కదులుతున్న దానికి వెళ్ళారు. సో వాళ్ళు కరెక్ట్గా అక్కడ దిగాలి. సో అలాంటి వాటికి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది, రైట్. సరే, so remote sensing applications. Okay, అంటే న్యాచురల్ రిసోర్సెస్ ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ ఫారెస్ట్ రీజియన్ ఉంది, ఎక్కడెక్కడ అడవులు కొట్టేస్తున్నారు, ఎంత కొట్టేస్తున్నారు, ఇలాంటివి తెలుసుకోవడానికి కూడా it will be useful. అట్లాగే లా ఎన్ఫోర్స్మెంట్, వాహనాలు బాగా వేగంగా వెళ్తున్నాయి రోడ్డు మీద, అది తెలుసుకోవడానికి ట్రాఫిక్, మామూలుగా రోడ్డు మీద ట్రాఫిక్ విషయంలో ఇది వాడుతూ ఉంటారు. తర్వాత మిలిటరీ అప్లికేషన్స్ మనం ఇదివరకు చెప్పుకున్నాం, స్టార్టింగ్లోనే చెప్పుకున్నాము. శత్రు విమానం వస్తుందా లేదా పసిగట్టడానికి, అంటే కేవలం శత్రు విమానాలనే కాదు, ఈవెన్ మన విమానాలైనా సరే, మన సైనికులకు సంబంధించిన విమానాలైనా సరే కరెక్ట్గా వెళ్తున్నాయా, మరి కరెక్ట్గా ల్యాండ్ అవుతున్నాయా చూసుకోవాలి అంటే this is very much required. ఓకేనా. అట్లాగే మిజైల్స్ ముఖ్యంగా చెప్పాను కదా, ఇప్పుడు అగ్ని మిజైల్, పృథ్వీ మిజైల్ ఇలాంటి వాటిని పంపించినప్పుడు కూడా అవి మరి కరెక్ట్గా వెళ్తున్నాయా, కరెక్ట్ దిశలో వెళ్తున్నాయా, అవన్నీ కూడా చూసుకోవాలి కదా. గైడెడ్ మిజైల్స్ అంటారు. ఏమంటారు? గైడెడ్ మిజైల్స్ అంటే ఒక క్షిపణిని నువ్వు ఒక డైరెక్షన్లో పంపించావనుకో, అది ఎల్లప్పుడూ అదే డైరెక్షన్లో వెళ్ళాలని రూల్ ఏం లేదు. ఎందుకు లేదు అంటే అవతల టార్గెట్ కదులుతూ ఉందనుకో, అప్పుడు ఈ క్షిపణి దానికి తగ్గట్టుగా తన దిశను కూడా మార్చుకుంటూ ఉండాల్సి ఉంటుంది. అందుకనే మనము గైడెడ్ మిజైల్ అనే పదం వాడుతూ ఉంటాం. ఓకేనా. కొన్ని ఎలా ఉంటాయంటే నిర్దిష్ట లక్ష్యం అంటే ఫిక్స్డ్ లొకేషన్ ఉంటుంది. సో మనం ముందే ఫిక్స్ చేసి పెట్టేస్తాం, ఇగో వెళ్ళి కరెక్ట్గా ఆ పర్టికులర్ భూభాగంలో ఉన్న ఆ శత్రు స్థావరాన్ని ధ్వంసం చెయ్యి అని పంపిస్తాం. మీరు జస్ట్ రీసెంట్గా చూసుంటారు, ఒక 3 రోజుల కింద ఉగ్రవాదుల స్థావరాల మీద రాకెట్ దాడి చేశారు మన సైనికులు అని వచ్చింది వార్త. సో అక్కడ మీరు చూస్తే అక్కడ ఆ శత్రువుల స్థావరం అనేది ఫిక్స్డ్. వాళ్ళ కొన్ని టెంట్లు వేసుకున్నారనుకో, ఆ భూభాగంలో వాళ్ళు కొన్ని చోట్ల టెంట్లు వేసుకొని ఉంటే గనక, ఓకే, అది కరెక్ట్గా ఫిక్స్డ్ లొకేషన్ కాబట్టి మనం కూడా డైరెక్ట్గా ఫిక్స్డ్ టార్గెట్ ముందే ఫిక్స్ చేసేసి పంపించేయచ్చు. ఇగో ఫలానా లాటిట్యూడ్, ఫలానా లాంగిట్యూడ్, మనము GPS location అంటాం కదా, GPS location పెట్టేసి మన మిజైల్ని పంపించేయచ్చు. ఇది వెళ్ళి డైరెక్ట్గా దాన్ని గుద్దుతుంది, అయిపోతుంది. అలా కాకుండా శత్రువులకు సంబంధించిన సపోజ్ ట్యాంకర్, మిలిటరీ ట్యాంకర్స్ ఉంటాయి. ఇంకొక రైట్, మీకు మళ్ళీ వేరే క్లాస్ ఉంది కదా, సరే ఆపేద్దాము. సో I think మళ్ళీ మీకు వేరే మీకు కూడా ప్రాబ్లం అవుతుంది, మీకు కొంత ఇంటర్వెల్ లాగా ఉంటుంది. సరే ప్రస్తుతానికి ఆపేద్దాం. I think you are able to understand. So బాగా రాయండి. నా ఎగ్జామ్ రాసేటప్పుడు మీరు తెలుగులో రాసిన ప్రాబ్లం ఏం లేదు, ఓకేనా. ఈ విషయం అర్థమైందా లేనది ముఖ్యం, ఓకే. స్టైల్ కోసం ఇంగ్లీష్లో రాయాలనే రూల్ ఏం లేదు. మీరు ఇంగ్లీష్లో రాసినా పర్లేదు, తెలుగులో రాసినా నేనేం అనుకోను. సో అక్కడక్కడ మీరు తెలుగు ఇంగ్లీష్ మిక్స్ చేస్తూ కూడా నేను ఎగ్జామ్ పెట్టినప్పుడు రాయొచ్చు, నా ఎగ్జామ్ వరకు, ఓకేనా, నో ప్రాబ్లం, ఓకేనా. అండ్ తర్వాత తర్వాత కూడా మీరు జాబ్స్కి వెళ్ళినప్పుడు మీకు తెలుగులో చెప్పినా కూడా they don't mind, మీరు పని చేశారనేదే ముఖ్యం అక్కడ, ఓకేనా. సో మీరు అందుకని ఊరికేకనే కంగారు పడొద్దు. అవతల వాళ్ళు ఏమనుకుంటారో అని మీరు బలవంతంగా ఇంగ్లీష్లో రాయడానికి ట్రై చేసి అవి తప్పులు రాసి అట్లా ఏం అవసరం లేదు, ఓకేనా. నేర్చుకోండి, నేను నేర్చుకోవద్దని చెప్పట్లేదు, but at the same time మీకు ఒకవేళ తెలుగులో బాగా చెప్పగలుగుతాం అనుకుంటే తెలుగులో రాయడం తప్పేం కాదు, అదొకటి గుర్తుపెట్టుకోండి. సరే అయితే సో ప్రస్తుతానికి సైన్ అవుట్ చేద్దాము. మీరు క్లాసెస్కి రావడానికి ట్రై చేయండి, ఫిజికల్గా రావడానికి వీలైతే ఫిజికల్గా రండి, so that you can discuss any doubts more clearly with the faculty. ఆన్లైన్లో మీరేం అడగట్లేదు కాబట్టి అంటున్నాను. లేదు మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి కోవిడ్తో అట్లా అంటే then it's up to you, మీ సమస్యలు మీకే తెలుసు, రైట్. సార్ ప్రస్తుతానికి we are closing, సరేనా. మీరు సైన్ అవుట్ చేసేయచ్చు, ఏదైనా డౌట్స్ ఉంటే చెప్పండి. సో నేను రేపు కాలేజ్కి వద్దాం అనుకుంటున్నాను. సో ఈరోజే వద్దాం అనుకున్నా, బట్ I think నాకు నిన్న లేట్గా తెలిసింది, నిన్న రాత్రి లేట్గా క్లాస్ ఇవాళ ఉంటుంది అన్నది లేట్గా తెలిసింది. So I could not come, but tomorrow I'm thinking of coming. But me participation ఉండాలి, otherwise what is the use. నేను ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి రావాలి. నాకు ఇప్పుడు ఇంతకుముందు అనుకోండి టికెట్ అప్పటికప్పుడు కొనుక్కొని రావచ్చు, ఇప్పుడు అట్లా కూడా లేదు, టికెట్ రిజర్వ్ చేసుకుంటే కానీ ట్రైన్ ఎక్కనివ్వట్లేదు. So it is not easy. So మళ్ళీ మేము అంత దూరం వచ్చినాక మీరు క్లాసెస్కి రాకపోతే that's also like ఎంత డిసప్పాయింట్మెంట్లాగా ఉంటుంది. So you should also try to understand. మీకు క్లాస్ చెప్పాలి ఒక ఫ్యాకల్టీ అంటే they will be preparing lot of time and they will be explaining. So మీరు అది కూడా పరిగణలోకి తీసుకోవాలంటే ఎవరి కోసం చెప్తున్నారు, మీకు కదా, right? So you should understand. సరే అయితే మీకు అటెండెన్స్ తీసుకుందాము. అటెండెన్స్ తీసుకొని then screenshot let me take. సరే అయితే.